వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు చూపిస్తున్న అభిమానం వెలకట్టలేనిది. మన ఛానల్పై మీరు కురిపిస్తున్న ఆదరణ మర్చిపోలేనిది. మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆదరణతో, మీ అందరి ఆశీస్సులతో మన ఛానల్ అయితే మరొక మైలురాయి దాటడం అయితే జరిగింది. మీ అందరి ఆశీస్సులతో 34,000 సబ్స్క్రైబర్లు అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నా తరపున, మన ఛానల్ తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. వచ్చే 5 రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలైతే చాలా జిల్లాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. సూర్యుని చూడాలంటే చూసేయండి, గొడుగులు కొనకపోతే కొనేయండి, బట్టలు ఉతకాలంటే ఉతికేయండి, అలాగే ప్రయాణాలు ఉంటే పూర్తి చేసుకోండి. ఆకాశం వైపుగా దిగాలుగా చూస్తున్న రైతులందరికీ కూడా శుభవార్త. వాన జాడ కోసం ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా తీపి కబురు. ఉత్తరాంధ్రను ఊపేనున్నాయి వర్షాలు, మధ్యాంధ్రను ముంచెత్తనున్నాయి వర్షాలు, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపనున్నాయి వర్షాలు, రాయలసీమను కరుణించనున్నాడు వరుణుడు. ఉత్తర తెలంగాణ నుండి దక్షిణ తెలంగాణ వరకు, పడమర తెలంగాణ నుండి తూర్పు తెలంగాణ వరకు వచ్చే 5 రోజులు దుమ్ము దులుపనున్నాయి వర్షాలు. హైదరాబాద్ నగరమైన, కాకినాడ నగరమైన, విజయవాడ నగరమైన, విశాఖపట్నం నగరమైన ఎక్కడ చూసినా వచ్చే 5 రోజులు వర్షాలు కుమ్ముడే కుమ్ముడు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనం 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే రేపు ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాలు, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వచ్చే 5 రోజులు చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. సూర్యుడు కొన్ని ప్రాంతాల్లో కనిపించకపోవచ్చు. కాబట్టి సూర్యుని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు చూసేయండి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు. ఇక వివరాల్లోకి వెళ్తే ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది, ఈ అల్పపీడనం ఏ విధంగా పయనించే అవకాశం ఉంది, ఈ అల్పపీడనం ప్రభావంతో ఉరుములు ఎక్కడ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, పిడుగులు ఎక్కడ ఎక్కువ పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్రలో ఉండే అవకాశం అయితే ఉంది. మధ్యాంధ్రలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో భారీ వర్షాల నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పలాస, ఇచ్చాపురం, పాతపట్నం, పాలకొండ, రాజాం, బొబ్బిలి, సాలూరు, చీపురుపల్లి, గజపతి నగరం, విశాఖ, చోడవరం, నర్సీపట్నం, గాజువాక, అలాగే మారేడుమిల్లి, వీటితో పాటుగా రంపచోడవరం, కాకినాడ, ముమ్మిడివరం, రాజానగరం, రాజోలు ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మనం భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే వచ్చే 5 రోజుల్లో అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కొన్ని చోట్ల కొంచెం ఎక్కువగా ఉరుములు పిడుగులు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు వచ్చే 5 రోజులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మధ్యాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనం వచ్చే 5 రోజుల్లో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఇటు తాడేపల్లిగూడెం, తణుకు, దెందులూరు, ఏలూరు, చింతలపూడి, అలాగే ఉంగుటూరు పరిసర ప్రాంతాలతో పాటుగా పాలకొల్లు, నిడదవోలు పరిసర ప్రాంతాలు, విజయవాడ, అలాగే పెనమలూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు, తిరువూరు, మైలవరంతో పాటుగా గుడివాడ పరిసర ప్రాంతాలు, అలాగే పెడన పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే వచ్చే 5 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. వీటితో పాటుగా గుంటూరు, అమరావతి, తాడేపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే వెలగపూడి పరిసర ప్రాంతాలతో పాటుగా మాచర్ల, పిడుగురాళ్ళ, అలాగే వినుకొండ, చిలకలూరిపేట, అలాగే బాపట్ల పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే వచ్చే 5 రోజుల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఈ రోజు రేపు అంటే ముఖ్యంగా 25వ తారీఖు, 26వ తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నెల్లూరు సిటీ కానీ, కావలి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే ఈ అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కానీ కొన్ని చోట్ల ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కానీ రాయలసీమలో కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి ఉత్తరాంధ్రతో మధ్యాంధ్రతో పోలిస్తే. ఎందుకంటే ఈ అల్పపీడనం అనేది ఏదైతే దగ్గరగా ఉంటుందో ఆ ప్రాంతంలో కొంచెం ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇది భువనేశ్వర్ కానీ, విశాఖపట్నం కానీ ఈ అల్పపీడనం కేంద్రీకృతమై ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతానికి దగ్గరగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ఉంటుంది కాబట్టి దక్షిణాంధ్ర, రాయలసీమ కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి దీని ఎఫెక్ట్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. అయినా కానీ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వచ్చే 3 రోజులు రాయలసీమ జిల్లాలోని అనేక చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ, నంద్యాల జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు కడప జిల్లా, అలాగే అనంతపురం జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు వచ్చే 3-4 రోజుల్లో నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కర్నూలు, నంద్యాల, డోన్, పొద్దుటూరు, కడప, పులివెందుల ఈ ప్రాంతాల్లో కొంచెం విస్తారమైన వర్షాలు, నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం విస్తారమైన వర్షాలను అయితే మనం వచ్చే 3 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి విశాఖపట్నం, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా ఉమ్మడి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే వచ్చే 4-5 రోజుల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉరుములు తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొన్ని చోట్ల పిడుగులు ఎక్కువగా 26, 27 తారీఖుల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఈ అల్పపీడనం ప్రభావంతో ఏ విధంగా వర్షాలు ఉంటాయి, ఉరుములు ఎలాగుంటాయి, పిడుగులు ఎలాగుంటాయి అనే దాని గురించి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న 5 రోజులు ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 26వ తారీఖు నుండి 30వ తారీఖు మధ్యలో చాలా చోట్ల చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఒక 2 నుంచి 3 రోజులు సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో వచ్చే 4 రోజులు ముఖ్యంగా కొన్ని చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన కొంచెం సేపు జల్లులు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక పడమర తెలంగాణ జిల్లాలో కూడా కొంచెం తక్కువ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కానీ రానున్న 4 రోజులు కనీసం 1 రోజు నుంచి 3 రోజుల మధ్య పడమర తెలంగాణ జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో. కానీ తూర్పుతో పోలిస్తే, ముఖ్యంగా ఉత్తర తెలంగాణతో పోలిస్తే పడమర తెలంగాణలో కొంచెం తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాతో పాటుగా నిజామాబాద్ జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, వరంగల్, కరీంనగర్, అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ, హైదరాబాద్ ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల సూర్యుడు కొంచెం తక్కువగా అయితే కనిపించే అవకాశం అయితే రానున్న 4-5 రోజులు అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మాత్రం కొంచెం ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత ఉంటుంది. ఒక పక్కన ఉరుములు, గాలులు, అలాగే మెరుపులు, పిడుగులు, మరొక పక్కన చల్లటి వాతావరణంతో కూడిన నాన్ స్టాప్ రైన్, ఇదంతా కలిస్తే ఎలా ఉంటుందో వచ్చే 4 రోజుల్లో తెలుగు రాష్ట్రాల ప్రజలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా విశాఖపట్నం సిటీ ప్రజలు కానీ, హైదరాబాద్ నగర ప్రజలు కానీ, అలాగే విజయవాడ సిటీ ప్రజలు కానీ, కాకినాడ, రాజమండ్రి ప్రాంత ప్రజలు కానీ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం సిటీల్లో ఉండే ప్రజలు కానీ, గుంటూరు సిటీలో ఉండే ప్రజలు కానీ, ఈ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. వచ్చే 4 రోజులు కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈ అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ అప్డేట్ని మనం ఈ రోజు ఇస్తుంది కాదు, 10 రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకి, ప్రజలకి హెచ్చరిస్తూనే ఉన్నాము వర్షాల గురించి. ఈ అల్పపీడనం ఏ విధంగా కదిలే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈ అల్పపీడనం ముందుగా ఇక్కడ విశాఖపట్నం దగ్గర 26వ తారీఖున ఏర్పడుతుంది ఉపరితల ఆవర్తనం కింద. అది బలపడి 27వ తారీఖుకి ముఖ్యంగా భువనేశ్వర్ వైపుగా వెళ్తుంది. ఇది విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వైపుగా పయనించే ఈ సందర్భంలో ఎక్కువ చోట్లయితే భారీ ఉరుములు, వర్షాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత భువనేశ్వర్ దగ్గర తీరాన్ని తాకడం అంటే ఎక్కడైతే భూభాగాన్ని తాకుతుందో దాన్ని తీరాన్ని తాకుతుంది అంటాం. అది తీరాన్ని తాకి ఆ తర్వాత ఛత్తీస్గఢ్ వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈ సంవత్సరం మొదటి అల్పపీడనం ఇదే కాబట్టి దీనిపై రైతులతో పాటు ప్రజలందరూ కూడా మంచి వర్షాలను అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. గత సంవత్సరం మొదటి అల్పపీడనం అయితే ఫెయిల్ అయింది. జూన్ చివరిలో ఏర్పడిన అల్పపీడనం భువనేశ్వర్ దగ్గర తీరాన్ని తాకి వర్షాలను అయితే అంతగా గత సంవత్సరం అయితే కురిపించలేదు. మరి ఈ సంవత్సరం ఈ అల్పపీడనం కురిపిస్తుందా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో తేలిపోబోతుంది. మనకున్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే మంచి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉరుముల తీవ్రత ఏ విధంగా ఉంటుంది, వర్షాల తీవ్రత ఏ విధంగా ఉంటుంది, గాలుల తీవ్రత ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎక్కడెక్కడ ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇలాంటి మరిన్ని వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you అండి.